గాంధీని చంపిన వ్యక్తికి బీజేపీ గుడులు కట్టి పూజిస్తుందని ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల విమర్శించారు అంబేద్కర్ ను అవహేళన చేసి కనీసం క్షమాపణ చెప్పడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు కమలం పార్టీ తక్షణమే క్షమాపణ చెప్పాలని అమిత్ షా తన పదవికి రాజీనామా చూడాలని డిమాండ్ చేశారు కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో విజయవాడలోనే ఆంధ్రరత్న రత్న భవన్ లో నిర్వహించిన జై బాపూజీ జై భీమ్ జై సవింద పేరిట రౌండ్ టేబుల్ సమావేశంలో ఆమె పాల్గొని మాట్లాడారు దీనిపై అమిత్ షా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ రాష్ట్రపతికి తీర్మానం చేసి పంపుదామని వైఎస్ షర్మిల వ్యాఖ్యానించారు మరోవైపు కులగణన చేపట్టకుండా బీజేపీ అడ్డుపడుతుందని ధ్వజమిద్దారు రిజర్వేషన్ ఇవ్వాల్సి వస్తుందని గణన వద్దని అంటున్నారని విమర్శించారు రాష్ట్రంలోనే బీజేపీ గులాంగిరి జరుగుతుందని వైఎస్ షర్మిల దుయ్యబట్టారు బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీ మతం పిచ్చి ఉన్న పార్టీ కులం పిచ్చి ఉన్న పార్టీ మతం పేరుతో కులం పేరుతో ఎన్ని రాజకీయాలు చేసిందో దానికి బలైపోయిన ఎంతో మంది మైనారిటీలో గోద్రా అయితేనేమి మణిపూర్ అయితేనేమి ఇలాంటి అన్ని చూడడం జరిగింది బీజేపీ దేశ సంపదని దోచిపెట్టి అదాని లాంటి వాళ్ళని పోషిస్తుందన్న సంగతి ఇప్పటికే అర్థమైపోయింది అంతేకాదు ప్రభుత్వ వ్యవస్థలను ఆఖరి అది ఈసీ అయినా ఆర్బీఐ అయినా స్టాక్ ఎక్స్చేంజ్ అయినా ఈడీ అయినా సిబిఐ అయినా ఇన్కమ్ ట్యాక్స్ అయినా ఇలా ప్రతి ప్రభుత్వ వ్యవస్థని కూడా తమ గుప్పిట్లో పెట్టుకుని స్వార్థ రాజకీయాల కోసం ఎలా వాడుకుంటున్నారో చూస్తున్నాం ఇవన్నీ సరిపోలేదన్నట్టు ఇప్పుడు మన దేశాన్ని కాషాయమయం చేయడానికి బిజెపి పూనుకుంది అందులో భాగంగా దేశ చరిత్రనే మార్చే ప్రయత్నం చేస్తుంది ఆఖరికి స్వతంత్ర యోధులను కూడా కుట్రతో దేశ ద్రోహులుగా పోర్ట్రేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు ఆ క్రమంలోనే ఆఖరికి మహాత్మా గాంధీ గారిని కూడా వదిలిపెట్టకుండా ప్రపంచమంతా ఫాదర్ ఆఫ్ ద నేషన్ అని మహాత్మా గాంధీ గారిని అంతగా గౌరవిస్తే బీజేపీ పార్టీ మాత్రం మహాత్మా గాంధీ గారిని ఒక విలన్ గాను గాంధీ గారిని చంపిన వాళ్ళని దేవుళ్ళ గాను పరిగణించి వాళ్ళకు గుళ్ళు కడుతున్నారు ఇవన్నీ చూస్తున్నాం ఇవన్నీ గమనిస్తున్నాం మహాత్మా గాంధీ గారు అహింసావాది అయితే సత్యం అహింస ప్రేమ సోదరభావం గాంధీ గారి సిద్ధాంతాలు అయితే వీటికి పూర్తి భిన్నంగా హింసా మార్గాన్ని ఎంచుకుంది బిజెపి పార్టీ మైనారిటీలు ఉండకూడదు అన్నట్టుగా మసీదులను ధ్వంసం చేయడం అయితేనేమి చర్చులని నాశనం చేయడం అయితేనేమి వాళ్ళ మీద దాడులు చేయడం అయితేనేమి బీజేపీకి అలవాటుగా మారిపోయాయి మహాత్మా గాంధీ గారంటే గౌరవం లేదు వారి సిద్ధాంతాలంటే విలువ లేదు కేవలం మహాత్మా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ నాయకుడు కాబట్టి ఆయన లెగసీ కాంగ్రెస్ పార్టీకి తాకకూడదు అన్న ఉద్దేశం అడ్వాంటేజ్ కాంగ్రెస్ పార్టీకి రాకూడదు అన్న వికెట్ ఇంటెన్షన్ అంబేద్కర్ గారిని కూడా వదిలిపెట్టలేదు అంబేద్కర్ గారు వర్గాల వాళ్ళలో వెలుగులు నింపిన వాడు అంబేద్కర్ గారు ఈ రోజు మన దేశంలో అన్టచ్చబిలిటీ లేదు అంటే దానికి కారణం అంబేద్కర్ లాంటి గొప్ప నాయకులు అంతేకాదు మన రాజ్యాంగాన్ని రూపొందించిన వారు ఈ రోజు మనకు ఓట్ ఉంది అన్నా సమాజంలో ఈక్వాలిటీ ఉంది అన్నా జస్టిస్ ఉంది అన్నా ఇవన్నీ రాజ్యాంగం మనకి ఇచ్చిన హక్కులు సమాజంలో అందరూ స్వేచ్ఛగా సమానంగా సగర్వంగా బతికే అవకాశం మనకు రాజ్యాంగం ఇస్తుంది అంతటి అంబేద్కర్ గారిని కూడా పార్లమెంట్ లో ఎంత హేళన చేశారో ఎంత అవమానించారో ఇవన్నీ చూస్తున్నాం బేసిక్ గా దళితులు అంటేనే పడదు బీజేపీ పార్టీకి దళితులంటేనే చిన్న చూపు బీజేపీ పార్టీకి కులగణన చేయాలి అని కాంగ్రెస్ పార్టీ ఎప్పటి నుంచో అడుగుతుంది డిమాండ్ చేస్తుంది కానీ ఇంతవరకు చేపట్టలేదు ఇలా అనేక రకాలుగా దళితులనైతేనేమి దేశ ప్రజలనైతేనేమి రాజ్యాంగాన్ని అయితేనేమి నాశనం చేసే ప్రయత్నం చేస్తుంది బీజేపీ పార్టీ అందుకనే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ